హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి మెంతాకు పచ్చడి అండి. మెంతాకుతో పచ్చడి చేయబోతున్నానండి. ఇదిగోండి మెంతాకు శుభ్రంగా ఒలుచుకొని ఇలా శుభ్రంగా ఆకు ఆకు ఇట్లా ఒలుచుకొని ఈ శుభ్రంగా ఆకు ఒలుచుకొని కడిగి పక్కన పెట్టానండి. ఇదిగోండి ఒక కట్ట తీసుకుందాం. ఒక కట్ట మెంతాకు తీసుకొని శుభ్రంగా ఆకు ఆకు ఇలా ఒలుచుకొని కడిగి పక్కన పెట్టుకుందాం. మెంతాకు పచ్చడి అండి, సూపర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొద్ది చేతి తగిలిద్ది అయినా కూడా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి, చిన్న తక్కువ పాసెస్లో నీట్గా చూపిస్తాను చూడండి. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది మెంతాకు పచ్చడి, సూపర్ కాంబినేషను చూడండి. ఇదిగో ఇప్పుడు ముందు మనం బాండీ పెట్టుకుందాం. గ్యాస్ కొట్టుకొని బాండీ పెట్టుకుందాం. ఈ బాండీ కడిగి పెట్టుకున్నాం, కొంచెం వాటర్ వదిలేయాలండి. చాలా బాగుంటుందండి, ఇలా చేసుకోండి, సూపర్ కాంబినేషన్ మెంతు పచ్చడి. ఎవరు వచ్చిన వాళ్ళు కాదండి, రాని వాళ్ళు చూపిస్తున్నా, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది మెంతు పచ్చడి. ప్రతి దాంట్లోకి కాంబినేషన్ ఇది, అన్నంలో కానీ చేప కానీ ఇడ్లీలో కానీ దేనికైనా ఇది అని చెప్పకుండా ప్రతిదీ బాగుంటుంది దీంట్లోకి ఈ పచ్చడి కాంబినేషన్. ఇప్పుడు కొంచెం ఎంత ఒక స్పూను ఆయిల్, ఒక స్పూను ఆయిల్ పోసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కుతుంది కదా, దీంట్లోకి ఒక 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 రెండు స్పూన్లు పచ్చిపప్పు, రెండు స్పూన్లు పచ్చిపప్పు, అదిగోండి రెండు స్పూన్లు పచ్చిపప్పు. చూడండి ఇప్పుడు ఈ కొంచెం వేగిపోతున్నాయి కదా, దీంట్లోకి మినప్పప్పు రెండు స్పూన్లు మినప్పప్పు, రెండు స్పూన్లేనండి మినప్పప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు. ఇవి కొంచెం వేగుతున్నప్పుడు కొంచెం జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర. ఫస్ట్ మనం ఏమేమి వేసామో మళ్ళీ చెప్తానండి. ఆయిల్ కొంచెం ఒక ఒక స్పూను ఆయిల్, రెండు స్పూన్లు పచ్చిపప్పు, మినప్పప్పు రెండు స్పూన్లు, ఒక స్పూను జీలకర్ర. ఈ మొత్తం వేగుతుండగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా వేగుతుండగా ఎండు మిరగాయలండి, ఇగోండి ఎండు మిరగాయలు, ఇగోండి ఎండు మిరగాయలు ఒక ఐదు ఎండు మిరగాయలండి. ఐదు ఎండు మిరగాయలు తీసుకొని తుంచుకున్నానండి. ఇలా ఇలా ఎండు మిరగాయలు దించుకొని తుంచుకున్నా. ఈ ఎండు మిరగాయలు కూడా దీంట్లోకి వేసేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం కలరు చేంజ్ అవ్వాలి.
ఈ ఎండుమిరకాయలు కూడా కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలండి. చాలా బాగుంటుందండి మెంతి పచ్చడి. ఈ ఎండుమిరకాయలు కూడా కొంచెం కలరు చేంజ్ చేద్దాం. చూడండి కలర్ ఇది ఇట్లా చేంజ్ అవ్వాలండి. ఇట్లా కలరు చేంజ్ అవ్వాలి, ఎక్కువ మాడకూడదండి. లైట్గానే లైట్గానే మనం వేయించుకోవాలి ఇవన్నీ. మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది ఇలా వేయించుకుంటుంటే. చూడండి ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఇవన్నీ ఒక బౌల్లో తీసుకుందాం మనం. ఇవన్నీ గ్యాస్ కట్టేసుకోకూడదండి, గ్యాస్ కట్టేసుకోకుండా చిన్న బౌల్లో తీసేసుకుందాం. ఇట్లా మొత్తం తీసేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ ఇది పెట్టుకుందాం. ఒక స్పూను ఆయిల్ పోసుకుందామండి. ఒక స్పూను మళ్ళీ ఒక స్పూను ఆయిల్ ఒక స్పూను ఆయిల్ పోసుకుందాం. అది వేడెక్కుతుంది కదా. ఇప్పుడు ఇదిగోండి మెంతాకు మనం చెప్పాక మెంతాకు మెంతాకు ఒక కట్ట తీసుకొని శుభ్రంగా ఇట్లా ఒలుసుకొని ఆకు ఆకు ఒలుసుకొని కడిగి పక్కన పెట్టా. ఇప్పుడు ఇది కూడా వేసుకుందాం. చూడండి ఆకు వేసుకున్నాక మెంతాకు, దీన్ని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు మనం మెంతాకు వేసాక ఒక ఒక స్పూను ఆయిల్ వేసుకొని మెంతాకు కూడా అట్లాగే సేమ్ మొత్తం ఉడికించుకుందామండి. మెత్తబడాలి మొత్తం ఈ ఆయిల్లోనే మెత్తబడిపోవాలి. చూడండి ఒక్క కట్ట ఇంత కూడా రాలేదండి. ఒక కట్ట మెంతాకు ఇంత కూడా రాల. చూడండి ఇప్పుడు ఇదంతా చక్కగా మనం ఇలా కలుపుకుందామండి. చాలా కొంచెమే వచ్చిద్దండి. దీంట్లోకి మళ్ళీ కావాల్సిందండి చింతపండు. చింతపండు మన గోలీ సైజు ఇంత చిన్న ఇంత సైజు అండి. ఇదిగో చూడండి ఇంత సైజు చింతపండు అండి. ఈ చింతపండు శుభ్రం కడుక్కొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, అర్థం కాకపోతే ఒక సైజు ఇగో చిన్న సైజు చిన్న సైజు చింతపండు తీసుకొని శుభ్రం కడుక్కొని కొద్దిగా వాటర్ పోసుకొని నానేసుకోవాలి. ఇది నేను కడిగి నానేసా. ఇది ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి మెంతికూర మెత్తగా వచ్చేస్తుందిగా. ఇంక ఇట్లాగే ఒక ఐదు నిమిషాలు దీంట్లో వాటర్ ఉంటాయండి, వాటర్ అంతా పోవాలి. వాటర్ అంతా పోతే ఈ పచ్చడి ఒక పది రోజులు ఒక పదిహేను రోజులు నిలవ ఉంటుంది మనకి. ఒక రెండు కట్టలు చేసుకుంటే ఇది ఎంత వచ్చిద్దిలేండి, ఒక రోజు రెండు రోజులు కన్నా ఎక్కువ రాదు. కాకపోతే చెప్తున్నానండి, రెండు కట్టలు తీసుకుంటే ఈ వాటర్ అంతా శుభ్రంగా మనం కడుక్కుంటాం, వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా పోయేదాకా వేయించుకోవాలి.
అది ఒక ఐదు నిమిషాల పాటు మనం కొంచెం మగ్గనిద్దాం. చూడండి, ఇప్పుడు చక్కగా మనకు మగ్గిపోతుంది కదా మెంతాకు, ఇట్లా మగ్గాలండి. చూడండి, కొంచెం అయ్యింది. మనం ఒక కట్టేలండి తీసుకుంది, ఒక కట్టకి కొంచెం ఆకు అయింది. చూడండి చక్కగా ఇది మొత్తం ఇదిగో చూడండి, ఆయిల్ బయటకు రావాలండి. ఆయిల్ బయటకు వచ్చేటట్టు వాటర్ అంతా పోయి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేటట్టు చేసుకోవాలి. ఇదిగోండి చక్కగా ఆయిల్ అంతా బయటకు వెళ్ళిందిగా. ఇది మగ్గాక కొద్దిగా చల్లారాలండి. మిక్సీ కంటే మిక్సీకి దంచుకుంటే రోట్లో దంచుకున్నా పర్వాలేదు, రోట్లో దంచితే సూపర్ ఉంటుందండి. నేను రోట్లో దంచట్లేదు, మిక్సీకి పడుతున్నా. ఇది ఇది చల్లారాలండి. చల్లార అవన్నీ చల్లారాక మనం మిక్సీ పట్టుకుందామండి. చూడండి చక్కగా మగ్గిపోయింది. ఇంకా మనం కట్టేసుకుందామండి, అయిపోయిందండి. వేసేటప్పుడు చూపిస్తా. ఇది మొత్తం మీకు చల్లారినాక మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తా. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకుందాం మనం. చూడండి ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకుందామండి. మిక్సీకి ఎలా పట్టాలో కూడా చూపిస్తా మీకు. మిక్సీకి పట్టాలి. ఇదిగోండి మిక్సీ జార్లు తీసుకున్నాను. మిక్సీ జార్లు మనం ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మొత్తం మనం ఇవన్నీ వేయించుకోవాలి మిక్సీలో. మొత్తం మిక్సీలోకి వేసుకోవాలి.
Always been trying to get
ఇవ్వండి, ఇవన్నీ మనం ముందు మిక్సీ పట్టుకొని వద్దాం.
to some players. Might be only the all-rounders.
చూడండి పొడి ఇలా అయిపోయింది, మెత్తగా ఇలా అయిపోయింది పొడి, మెత్తగా ఇలా పొడి అయిపోయింది కదా. దీంట్లో కొంచెం మనం సాల్ట్ గల్లుప్పు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పడదామండి. గల్లుప్పు యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ పడదామండి. ఇదిగోండి కారం అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం గల్లుప్పు యాడ్ చేసుకున్నామండి. ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మనం ఇందాక వేసుకోలేదు కదా ఉప్పు, మెత్తబడిద్దని ఇప్పుడు వేసుకోవాలి ఉప్పు. ఉప్పు తగినంత, మనకెంత సరిపోతే మనం తక్కువ తింటామా ఎక్కువ తింటామా. ఇదిగోండి నేను ఉప్పు ఇలా ఎంత వేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పడదామండి. ఉప్పు, చిన్నుల్లిపాయలు అండి, చిన్నుల్లిపాయలు ఒక గడ్డ. ఇదిగోండి చిన్నుల్లిపాయలు ఒక గడ్డ ఒలుచుకొని ఇలా పెట్టుకుందాం. ఒక గడ్డ చిన్నుల్లిపాయలు ఇవన్నీ మళ్ళీ మిక్సీ పడదాం. చూడండి చక్కగా మనం మిక్సీ పెట్టుకున్నా కానీ నేను చేయి పెడుతున్నానండి. మీరు స్పూన్ కావాలంటే స్పూన్ కూడా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు దాకా స్పూన్ పెట్టా, కలపడానికి కొంచెం ఇదిగా అనిపిస్తుందని చేయి కూడా పెట్టి కలుపుతున్నానండి. ఇదిగోండి చక్కగా ఇట్లా వేసేసుకున్నాం కదా, పొడి అయిపోవాలండి. ఇదిగోండి చేతితో చూపిస్తా చూడండి, ఇట్లా పొడి అయిపోవాలి. ఇదంతా అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసండి. చాలా నాకు జలుబు చేసింది, అయినా కూడా స్మెల్ సూపర్ స్మెల్ అండి, అసలు కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మనం మెంతికూర వేసుకుందామండి. ఇప్పుడు మనం మెంతాకు వేసుకుందామండి. ఇప్పుడు మనం మెంతాకు వేసుకుందామండి. చూడండి కొంచెం అయింది కదా, ఇదంతా ఇలా వేసేసుకుందాం.
ఒక టిప్పు తిప్పుకున్నామండి. ఒక టిప్పు తిప్పుకొని తర్వాత ఇంతాక మన చింతపండు నానేసుకున్నాం కదా, అది కూడా వేస్తాం. ఇంకా లాస్ట్లో చూపిస్తానండి మీకు మొత్తం ఇదంతా వేసాక లాస్ట్లో చూపిస్తా. ఇప్పుడు చూడండి, బాండి పెట్టుకొని మనం తాలింపు చేసుకుందామండి. ఆ పచ్చడిని తాలింపు ఇదే బాండీలో మనం తాలింపు పెట్టుకున్నామండి. ఇదే బాండీలో ఒక గంట ఆయిల్ పోసుకొని తాలింపు పెట్టుకున్నామండి. ఒక గంట ఆయిల్ పోసుకొని తాలింపు పెట్టుకున్నాం.
After, after eighteen,
ఇదిగోండి ఆయిల్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు తా ఎండుమిరగాయలండి, కొంచెం ఎండుమిరగాయలు తాలింపు కోసం, ఎండుమిరగాయలు తాలింపు కోసం
on the, on the bowler. So, and Nellis is a
కొంచెం ఎరగ తీసుకొని మూడు ఎండుమిరగాయలు తాలింపు కోసం. ఇప్పుడు తా తాలింపు గింజలు అండి, పోపు దినుసులు అంటే తెలుసు కండి, పోపు దినుసులు. ఇదిగోండి పోపు దినుసులు మన ఇష్టం. ఇవన్నీ కొంచెం మగ్గనిద్దామండి, కొంచెం మగ్గనిద్దాం ఆయిల్లో. చూడండి ఇలా మగ్గనిద్దాం కొంచెం. చిన్నుల్లిపాయలు కూడా ఒక చిన్న గడ్డ వేసుకున్నామండి. తాలింపు మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందాక మన పచ్చడి ఇదిగోండి చూడండి, మిక్సీకి పట్టుకున్నాం కదా, ఇదిగో పచ్చడి ఇట్లాగా మిక్సీకి పట్టుకోవాలండి. మీకు కావాలంటే కచ్చా పెచ్చా పెట్టుకోవచ్చు, మెత్తం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా తాలింపులో వేసేసుకోవాలండి. మెత్తగా అయితే మెత్తగా పట్టుకోవచ్చు, ఇట్లా కావాలన్నా ఇట్లా పట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్లో చాలా బాగుందండి. మెంతు కలర్ మెంతు పచ్చడి చాలా బాగుంది. ఇదంతా ఇప్పుడు చేతితో తుడుచుకొని శుభ్రంగా వేసుకుందాం మనం. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. తక్కువ మంట పెట్టి, చిన్న మంట పెట్టి దాని మీద కొంచెం మగ్గనిచ్చుకుందామండి మనం. ఇట్లా శుభ్రంగా తుడిచేసుకోవాలండి. పచ్చడి వేస్ట్ చేయకూడదండి, చాలా బాగుంటుంది పచ్చడి. అన్నిటిలో మెంతు కలర్ పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇట్లా మొత్తం వేసేసుకోవాలి మీరు ఇట్లా మిక్సీ గిన్నెలో. మీకు మెత్తగొద్దులే అనుకుంటే కొంచెం బరక బరక కూడా వేసుకోవచ్చండి. నేను మెత్తగా వేసా, అయిపోయిందండి. చూడండి చక్కగా మెంతు కలర్ మెంతు పచ్చడి తయారైపోయింది. ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం మనం. ఆయిల్ కూడా మనకు పెద్దగా కూడా పట్టల, చక్కగా ఆయిల్ లేదు ఎక్కువ. పచ్చడి సూపర్ గ్రీన్ కలర్లో పచ్చడి. చూడండి చక్కగా మనకి గ్రీన్ కలర్లో పచ్చడి అంతా రెడీ అయిపోయింది. ఇంక అయిపోయిందండి పచ్చడి. మనం దించేసుకోవటమే. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని దించేసుకున్నాం.
బా సూపర్ ఉందండి పచ్చడి మాత్రం, అద్దరింది అసలు, సూపర్ బాగుందండి. కాకపోతే కొంచెం చేదుగా అనిపిస్తుంది కానీ చాలా బాగుంది పచ్చడి. ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుందండి పచ్చడి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి అక్కండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు ఫ్రెండ్స్ నేను చేసేది. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయిపోయిందిగా. ఇప్పుడు మనం గ్యాస్ కట్టేసుకొని దించేసుకుందాం. Bye friends.